హాయ్ ఫ్రెండ్స్, ఈ విశ్వంలోని జీవమున్న ప్రతి ఒక్క జీవికి ప్రతి ఒక్క క్షణం వాటిలో దాగి ఉన్న మంచి శక్తులు అనగా దయాగుణం, దానగుణం, ప్రేమ, అనురాగం ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే దుష్టశక్తులు గర్వం, కోపం, స్వార్థం, అసూయ అనే ఎక్స్ట్రా శక్తులు కూడా ఉంటాయి. మంచి శక్తులకు, దుష్ట శక్తులకు మీ నుండి ప్రతిక్షణం బయట రావడానికి మీకు అవకాశాలు కల్పిస్తూ ఉంటాయి. వాటిని మీరు గుర్తించడం కష్టమే, కానీ మీరు ఎంచుకున్న దారి మంచిదైతే మీకు మొదట దుష్టశక్తులు అనగా కోపం, గర్వం ఎక్స్ట్రాలు మిమ్మల్ని ఆవరిస్తాయి. అప్పుడు మీ మనస్సు మీ ఆలోచన విధానాన్ని హెచ్చరిస్తుంది, కోపం, గర్వం మంచిది కాదు అని. ఆ క్షణం మీరు వాటికి లొంగకుండా ఉన్నారు అంటే దాని ఫలితం మంచిగానే ఉంటుంది. అలాగా కాకుండా వాటికి మీరు మీ మనస్సు చెప్పినా వినలేదు అంటే మీలోని కోపం, గర్వం మీ తలపైకి ఎక్కి తాండవం ఆడడం మొదలు పెడుతుంది. దాని ఫలితం మీలో ఉన్న మంచి లక్షణాలను మీరు మర్చిపోయి వాటికి సమాధి కట్టేస్తారు. అలా గనక జరిగితే మీ పతనానికి మీరే బాధ్యులు అవుతారు. అలా కాకుండా ఉండాలి అంటే ప్రతిక్షణం మీరు మీ ప్రవర్తనను చెక్ చేసుకుంటూ, అనగా నేను మాట్లాడేది, చేసే పనులు మంచివా లేక చెడువా అని చెక్ చేసుకుండడం వల్ల మంచి ప్రోత్సహించినట్టు వారికి మొదట కష్టం, మంచిని ప్రోత్సహించిన వారికి మొదట కష్టంగానే ఉండవచ్చు, కానీ దాని ఫలితం మాత్రం మంచిగానే ఉంటుంది. అలాగే చెడును ప్రోత్సహించే వారికి మొదట ఆనందంగానే ఉంటుంది, కానీ దాని ఫలితం ప్రతిక్షణం భయం, ఆందోళనలతో ప్రతిక్షణం గడపాల్సి ఉంటుంది. ఎందుకంటే అబద్ధం ఆడటం, మోసం చేసే వాళ్ళకు అది ఏ పెద్ద శిక్ష, మనశ్శాంతి లేని జీవితం అయిపోతుంది. ఇంతకంటే ఎక్కువ చెబితే సుత్తి అవుతుంది. అందుకే ఇంతటితో క్లోజ్.